నేటి దీక్షా దివాస్ ను బీఆర్ఎస్ శ్రేణులు విజయవంతం చేయాలని కోరారు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు ఆసన్నగారి jeevan reddy. దీక్షా దివస్ స్ఫూర్తితో రేవంత్ సర్కారుపై సమరభేరి మోగిస్తామని తెలిపారు. సీఎం వద్దే విద్యారంగమున్న గురుకులాల్లో విద్యార్థులు మృతి చెందుతున్నారని తెలిపారు. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అని, రాష్ట్రంలో అక్రమ అరెస్టులు, లాఠీ దెబ్బలే కనిపిస్తున్నాయని ఆరోపించారు. kcr హయాంలో పాడి పంటలు పండితే రేవంత్ రెడ్డి వచ్చాక అగ్నిమంటలు చెలరేగుతున్నాయన్నారు. మండిపడ్డారు ఆసన్నగారి jeevan reddy.
ప్రజల నుంచి, బోధన్ ప్రజల నుంచి, బాల్కొండ ప్రజల నుంచి, నిజామాబాద్ డిచ్పల్లి రూరల్ ప్రాంతంలో అడిగితే రాంగ రాంగ తోవలు అడిగితే, అన్నా మాకు రైతు రుణమాఫీ రాలేదు, రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిండు, మళ్ళా ఇప్పుడు ఏ సంగతి వచ్చిందన్నా మళ్ళా రైతు బంధు ఇస్తాడంటే ఇంకెక్కడిస్తాడు? ఈ ఇరవై మూడో పులకోసి ఇస్తాడా? ఈ నియంత ఇస్తాడా? ఈ హింసారాజు, హింసారాజు ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. ప్రజల్ని బూతులు తిట్టుడు, తెలంగాణ తెచ్చిన వాళ్ళు బూతులు తిట్టుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే తూ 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 అని ప్రజలు ఉంచుతా ఉన్నారు. ఇలా.